ప్రకాశం జిల్లా రాచర్ల మండల కేంద్రంలోని AP model school and junior కాలేజీలో పర్యావరణ పరిరక్షణ కార్యక్రమం భాగంగా మొక్కలు నాటే కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని AP model school principal Murali ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షులు, రాష్ట్ర beautification director Katika Yoganand, AP model school SMC chairman మరియు రాచర్ల టౌన్ టీడీపీ అధ్యక్షులు దప్పిరి కాశీరెడ్డి, ఎంపీటీఓ వెంకట్రామిరెడ్డి, గిద్దలూరు మండలం విద్యాశాఖ అధికారి అశ్విని కుమార్ పాల్గొన్నారు. వారు కొబ్బరి చెట్టు మొక్కకు పసుపు కుంకుమతో పూజలు చేసి కొబ్బరికాయ కొట్టి మొక్క నాటారు. అనంతరం ప్రాంగణంలో వివిధ రకాల మొక్కలను నాటారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ టీడీపీ మండల అధ్యక్షులు, రాష్ట్ర బ్యూటిఫికేషన్ డైరెక్టర్ యోగానంద్ అన్నారు. మొక్కలు నాటడం మాత్రమే కాదు, వాటిని క్రమంగా సంరక్షించడం కూడా ప్రతి ఒక్కరి బాధ్యత. మొక్కల పెంపకంతోనే పర్యావరణ పరిరక్షణ సాధ్యమవుతుందని తెలిపారు. కార్యక్రమంలో ఏపీ మోడల్ స్కూల్ ఉపాధ్యాయులు, సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.